మా సృష్టికర్తకి సృష్టికర్తకి ఆ సింహాలు సాగిల పడుతున్నాయి, ఆయన్ని లోపడుతున్నాయి ఆయనకి. చూడండి, ఏ హాని కూడా చేయలే. దేవుడు ఆజ్ఞాపించేశారు వాటికి. ఎప్పుడైతే దేవుని యొక్క కృప దానియేలు గారి మీద ఉందో, దానియేలు గారు ఈ యొక్క దేవుని వైపు చూశారు, ఈ రాజు వైపు చూడలా, దర్వేష్ రాజు వైపు, ఈ లోకం వైపు చూడలా, లోకస్తుల వైపు చూడలా, ఏ మాత్రం కూడా భయపడలా. దేవుని వైపు చూస్తూ దేవునికి భయపడ్డాడు కాబట్టి ఆయన, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన కాపరి, ఆయన కాపుదల ఉంది, ఆయన కాపుదల ఉంది. ఏ వ్యక్తి అయితే స్త్రీ అయినా పురుషుడైనా యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా చేసుకున్నప్పుడు ప్రత్యేకమైన కాపుదల ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకమైన కాపుదల. నీ ప్రక్కన పదివేల మంది కూలినను నీకు ఏ అపాయము సంభవించదు. నీ ప్రక్కన పదివేల మంది కూలినా ఏ అపాయము రాదు. నీవు నాకు తోడై ఉందువు. కింద వచనాల్లో రాయబడి ఉంది, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుకరయు నీ దండన నన్ను ఏం చేస్తాయంట. ఎంత గొప్ప మాటలు ఆలోచించేయండి. ఆయన ఆదరణ, ఆయన ఆదరణ ఎంతో విలువతో కూడుకున్నది. ఆ ఆదరణ కావాలి మనకి అనుకుంటే యేసయ్యని నీ సొంత రక్షకునిగా చేసుకో. ఈ సృష్టిలో ఉన్న వాటి వైపు చూడొద్దు, సృష్టిలో ఉన్న వాటి వైపు చూడొద్దు. నువ్వు సృష్టిని పూజింపవద్దు, సృష్టికర్తను పూజయి. చూడండి, ఉదయాన్నే లేవంగానే చాలామంది ఏం చేస్తూ ఉంటాం?
నా ప్రజలకు తెలివి లేదా? నా ప్రజలకు తెలివి లేదా? నా ప్రజలకు తెలివి లేదా? ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, ఆలోచించు. నలభై నాలుగో కీర్తన గ్రంథము నలభై నాలుగో అధ్యాయము, కీర్తన గ్రంథము నలభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి చూద్దామమ్మా.
భోజన పదార్థముగా
నలభై ఐదు అమ్మా.
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు,
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు,
అతనికి నమస్కరించుము.
అతనికి ఏం చేయాలంట? నమస్కరించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే ఆయనకి నమస్కారం చేస్తామో ఆయన నిన్ను ఇడువాడు ఎడబాయడు. ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయన నిన్ను కాచి కాపాడే దేవుడు. ఆయన ఎల్లవేళ కాచి కాపాడే దేవుని వైపు చూస్తూ ఆయన్ని మహింపరుస్తూ ఆయన్ని కొనియాడినప్పుడు ఆయన ఖచ్చితంగా ప్రతి పాపము నుంచి విడుదల దయచేసే దేవుడు ఆయన. యెషయా గ్రంథము నలభై ఐదు నలభై ఐదో అధ్యాయము నలభై నాలుగో అధ్యాయము యెషయా గ్రంథం నలభై నా నాలుగో అధ్యాయము పదిహేను వచనాన్ని చదువుకుందాం.
ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకొని
ఒక్కడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును. ఇంకా పై వచ్చి నుంచి చదువునాన్న.
ఒకడు దేవదారు చెట్టును నరకవలెనని పూనుకొనును.
ఒకడు దేవదారు చెట్టును నరక వలనని పూనుకొనును.
శ్మశాన వృక్షములు గాని, సరళ వృక్షములు గాని, సింధూర వృక్షములు గాని, అడవి వృక్షములలో ఏదో ఒకదానిని తీసుకొనును.
శ్మశాన వృక్షములు కానీ, సరళ వృక్షములు కానీ, సింధూర వృక్షములు కానీ, అడవి వృక్షములలో ఏదో ఒక దాన్ని తీసుకున్నాను.
ఒకడు చెట్టు నాటగా
చూడండి, ఒకడు చెట్టు నాటగా వర్షము దాన్ని పెంచును.
వర్షము దాన్ని పెంచును. ఒకడు పొయ్యి కట్టెలకు
ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును.
వాటిని ఉపయోగించును. వాటిలో కొంత తీసుకుని చలి కాచుకొనును.
వాటిలో కొంత తీసుకొని చలి కాసుకొనును, నిప్పు రాచబెట్టి రొట్టె కాల్చుకొనును.
నిప్పురాజబెట్టి రొట్టె కాల్చుకొనును. ఒక తుండు తీసుకొని దానితో ఒక దేవతను చేసుకొనును.
ఒక తుండు తీసుకొని దానితో ఒక దేవతను. దేవుని స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, ఆలోచించండి. దేన్ని పూజిస్తున్నారు ఈయన? లోకాన్ని. లోకంలో పెట్టింది ఆ చెట్టు పెట్టింది నీవే.
ఇక్కడ దావీదు గారు అయితే యెహోవా నా కాపరి. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? లోకంలో ఆ యొక్క చెట్టు నాటింది నువ్వే, ఆ చెట్టును పెంచింది నువ్వే, ఆ వర్షము చేత దేవుడు ఆ చెట్టును పెంచారు. ఆ చెట్టులో ఉన్న కొమ్మను తీసుకున్నావు, చలి కాచుకున్నావు, నిప్పు రాచబెట్టావు, వంట చేసుకొని తృప్తిగా భోంచేసిన తర్వాత పడుకొని ఆలోచిస్తూ ఆ కొమ్మ తీసుకొచ్చావు, ఇంకొక తుండు ఇంకొక తుండు ముక్క తీసుకొని దాన్ని ఏం చేశావు? చూడండి, నువ్వు నమస్కారం చేస్తూ ఉన్నావు. అందుకే ఆయన అంటున్నారు, యెహోవా నా కాపరి, నాకు ఏ కొదవ లేదు. ఆయన కాపరి. ఎప్పుడైతే యెహోవా నీకు కాపరిగా ఉంటారో ఏ కొదవ, ఏ సమస్య, ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు నీ కుటుంబం వైపు రానే రావు. ఈయన ఏం చేస్తున్నాడు? ఆ తుండుని తీసుకున్నాడు, ఒక బొమ్మను చేసుకున్నాడు. ఆ బొమ్మని నమస్కారము. నా ప్రజలకు తెలివి లేదా? నా ప్రజలకు తెలివి లేదా? అసలు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. ఆకాశమా ఆలకించము, భూమి చెవి యొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసేతని వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎద్దు తన కామాందును ఎరుగును, గాడిద తన సొంతవని దొడ్డు తెలుసుకును. నా పిల్లలకు తెలివి లేదా? అందుకే చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన అయితే అంటున్నారు, నా కాపరి, నాకు ఏమీ కొదవ లేదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నారు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నారు. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను దేనికి భయపడను అంటున్నారు. ఎందుకని? కాపరి యెహోవా ఉన్నారు. మన ప్రాణం ఆయన చేతుల్లో ఉంది, మన యొక్క స్థితి ఆయన చేతుల్లో ఉంది, మన పరిస్థితులు ఆయన చేతుల్లో ఉన్నాయి. దేవునికి తప్ప ఈ లోకంలో ఎవరి వలన కాదు. ఒకరిని బ్రతికించాలన్నా, ఒకరిని తీసుకోవాలన్నా, ఒకరిని ధనవంతులుగా చేయాలన్నా, ఒకరిని చూడండి ఏ విధంగా అయినా చేయాలన్నా సరే అది ప్రభు అయిన యేసయ్య దగ్గరే ఉంది.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ మనిషి వల్ల ఇట్ట అయిపోయాడయ్యా, ఈ మనిషి వల్ల ఇలా అయిపోయాడయ్యా, ఆ అమ్మాయి వల్ల ఇలా అయిపోయాడయ్యా, ఆ అబ్బాయి వల్ల ఇలా అయిపోయాడా, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. దేవుని యొక్క ఆజ్ఞ పర ప్రకారము, దేవుని యొక్క మాట ప్రకారము నువ్వు జీవించుకుంటూ సృష్టికర్త వైపు చూస్తూ ఆయన యొక్క ఆజ్ఞ మేర చూడు, వాక్యానుసారంగా వాక్యాన్ని వెంబడిస్తూ వాక్యానుసారంగా నువ్వు జీవించుకుంటూ పోయినట్లయితే నిండు జీవితాలు దేవుడు నీకు దయచేయునుగాక. దయచేస్తారు ఆయన. ఎప్పుడైతే తొట్టిల్తావో మనకు తెలియకుండానే పాపం మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. పాపంలో పడిపోతూ ఉంటాం, పాపాన్ని వెంబడిస్తూ ఉంటాం. ఈ లోకం వైపు చూస్తావు, లోక క్రియల వైపు చూస్తావు, లోక తలంపుల వైపు చూస్తావు, లోక జీవన వైపు చూస్తావు. సమస్య ప్రారంభమైపోద్ది, శోధనలు ప్రారంభమైపోతాయి. ఒక్క మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడైన యెహోవా ఆకానుతో చెప్పారు, అయ్యా ఆ యొక్క యెరికో శపితమైనది. యెహోషువతో దేవుడు చెప్పారు, అయ్యా మీ ప్రజలనందరినీ కూడా దానిలోది ఏది కూడా ముట్టకూడదు, తీసుకొనకూడదు అని చెప్పారు. ఆజ్ఞాపించేసాయి, ప్రజలందరికీ కూడా తెలియజేసాయి అని యెహోషువతో దేవుడు మాట్లాడారు. యెహోషువ పాలెంలో ఉన్న పెద్దలందరినీ పిలిచి ఆ మాటల్ని తెలియజేసేశారు. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి అమ్మా. ఆ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడుతూనే ఉన్నారు. కానీ ఆకాను ఒక్కడే తన కనులకు ఇంపుగా కనిపిస్తున్నావని యాభై తులముల బంగారమును, రెండు వందల తులముల వెండిని, మంచి షెనాయి వస్త్రాన్ని తీసుకుని తన డేరారంలో దాచి, ఎవరో చూడలేదనుకున్నారు. కానీ ఎవరు చూశారు? దేవుడు ఆయన అప్పుడు ఇటు శోధనలు ఇబ్బందులు రా. ఆయన్ని తిరస్కరించావు, వైపు చూడుకోకుండా ఎవరి వైపు చూస్తున్నావు? షెనాయి వస్త్రాన్ని చూసావు, బంగారం చూస్తున్నావు, వెండి చూసావు. దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను తిరస్కరించేశారు. దేవుని యొక్క మాటని పెడచెవిన పెట్టేశారు. దేవుని మాటను వినలేదు కాబట్టి కుటుంబం కూడా భిన్నమైపోయింది. ఆయన కలిగిన సమస్తము కూడా చంపబడ్డారు, రాత కుప్పగా వేయి కొట్టబడ్డారు, చంపారు, పెద్ద కుప్పగా వేయబడ్డారు. దేవుని యొక్క మాట వినలేదు, ఎవరు చూడలేదు అనుకున్నారు. మోషే అన్నాడు, ఒక ఐగుప్తు హెబ్రీయుడు కలిసి గొడవాడుతూ ఉన్నారు. ఐగుప్తుడైన నా వాడిని కొట్టేస్తున్నాడని మోషే చూడండి, హెబ్రీయుడిని కొట్టేస్తున్నాడని ఐగుప్తుని చంపి ఆ ఇసుకలోనే పాతి పెట్టేశాడు. ఎవరు చూడలేదనుకున్నారు. ఒక దినాన హెబ్రీయులు హెబ్రీయులు ఇద్దరు కూడా గొడవాడుకుంటున్నారు. చూడండి, దేవుడు వెంటనే హెబ్రీయుడి యొక్క నోరుని తెరిచాడు. ఆ ఐగుప్తుని కొట్టి చంపినట్లుగా నన్ను కూడా చంపుదాం అనుకుంటున్నావా? చూడండి, వెంటనే అయిపోయింది. దేవుని విన దేవుని మాటను వినలేము. దేవుని తిరస్కరించిన బిలాము ఖడ్గం దూసి దేవుని యొక్క దూత ఎదురుగా ఉంటే ఆయన కండ్లు మూయబడి ఉన్నాయి. ఎప్పుడైతే ఆ గాడిద ఎలతలేదో ఒక్కసారిగా దేవుడు ఆ గాడిదకి వాక్కును దయచేసినప్పుడు, ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ దానిని అయినది మొదలుకొని ఎప్పుడైనా నేను చూడండి, గాడిద మాట్లాడటం ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అందుకే ఆయన అంటున్నారు దావీదు గారు, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకేమియో కొదువలేదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తున్నారని ఎందుకన్నారు ఆయన? ఆయన యొక్క వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే నీ కుటుంబంలో, నీ బిడ్డల కుటుంబంలో, నీ రక్త సంబంధికుల కుటుంబంలో, ఈ భూలోకంలో జీవించిన జీవిత కాలంలో ఏదియూ కొదవలేదు. అంతేకాదు, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన చక్కగా చెప్తూ, ఇంటికి వెళ్ళి చదువుకోండి అమ్మా, సమయం లేదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన చెప్తున్నారు, నువ్వు యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించును గాక, దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కగా రాయబడి ఉంటాయి అక్కడ దీవెనలన్నీ. వినటం లేదు కాబట్టి ఈ లోకంలో శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఈ అన్నిటిని కూడా నీకు విడుదల కావాలంటే దావీదు గారు ఏ విధంగా అయితే ఆయన కాపరిగా ప్రభుని ఎంచుకున్నారు, నీ హృదయంలో చూడండి, నామకార్థ క్రైస్తవుడిగా ఉండకోకుండా పరిపూర్ణంగా ఆయన వైపు చూసి ఆయన్ని వెంబడించు. దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రార్థన చేయమా, ప్రార్థన చేయమా. ఆయన్ని నీ సొంత రక్షకునిగా చేసుకో. యేసయ్యని నీ సొంత రక్షకునిగా చేసుకో. యేసయ్యని సొంత రక్షకునిగా చేర్చుకో. నామకార్థ క్రైస్తవ్యం వద్దు. రెండు తలంపుల మధ్య తడబడొద్దు. ఉంటే ఎచ్చగా ఉండు, లేకపోతే చల్లగుండు. నులివెచ్చని స్థితి వద్దు, నులివెచ్చని స్థితి వద్దు. దావీదు గారు అంటున్నారు, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకేమీయూ కొదవలేదు. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను, గాఢంధకారపు లోయలో నేను సంచరించినను, దేనికి భయపడను. దానియేలు గారు భయపడలేదు, ఆ సింహాలకి భయపడలేదు. దేవుని యొక్క మాటను తీసుకున్నారు. దేవునికి భయపడ్డారు దానియేలు గారు, దేవునికి భయపడ్డారు. ఈ సృష్టిలో వాటికి భయపడలేదు, ఈ సృష్టిలో వాటికి భయపడలేదు. సృష్టికర్తకు భయపడ్డారు ఆయన. సృష్టికర్తను వెంబడించారు ఆయన. సృష్టి వైపు చూడలేదు, సృష్టికర్త వైపు చూశారు ఆయన. దేవుడైన యెహోవా వైపు చూసి, నా దేవుడు ఉన్నారు, నా కాపరి ఆయన, నన్ను రక్షించేది ఆయనే. నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, ఏ వ్యాధితో బాధపడుతున్నావు, ఏ ఇరుకుల చేత బాధపడుతున్నావు, ఎటువంటి ఇబ్బందుల చేత పడుతున్నావో, నువ్వు యేసయ్య వైపు చూసి మోకరించి ప్రార్థన చేయి. యేసయ్యా, నేను ఈ సమస్య చేత ఉన్నాను, ఈ బలహీనత చేత ఉన్నాను, ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నాను, అయ్యా నాకు విడుదల దయచేయండి, నా కాపరి నీవేనయ్యా, నా కాపరి నీవేనయ్యా అని దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయి. దేవుడు ప్రతి సమస్యకి విడుదల దయచేనుగాక. ఆయన దయచేసే దేవుడు, ప్రతి సమస్యకు విడుదల దయచేసే దేవుడు ఆయన, ప్రతి వ్యాధిని తీసివేసే దేవుడు ఆయన, ప్రతి ఇబ్బందులు తీసివేసే దేవుడు ఆయన. ఆయన వాక్యానుసారంగా జీవిస్తే, ఆయన వాక్యాన్ని వెంబడిస్తే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన రక్షించడానికి సిద్ధముగా ఉన్నారు. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా యేసు ప్రభా, మీ మహాదయగల పాదముల కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ దిన ఆరాధన మీ నామ మహిమార్థం, ఆత్మరక్షణార్థం, మా కుటుంబాల సమాధానార్థం జరిగించినందుకు వేలాది స్తోత్రాలు అయ్యా. ఈరోజు దావీదు గారిని మా ముందు ఉంచినందుకు స్తోత్రాలు అయ్యా. కీర్తన గ్రంథంలో మీరు మాట్లాడినట్లుగా, యెహోవా నా కాపరి, నాకేమీ కొదవలేదని తెలియజేసినట్లుగా, నాకేమీ లేమి కలుగుదని తెలియజేసినట్లుగా నాయన దేవా స్తోత్రాలు. మా కుటుంబాల్లో అయా సమకూడిన ప్రతి బిడ్డను బట్టి మీ కొందనాలు అయినా, లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డను బట్టి మీ కొందనాలు అయినా, మిమ్మల్ని సొంత రక్షకునిగా చేసుకున్న ఎడల ఏమి కొదవ ఉండదని తెలియజేస్తుంది దేవా స్తోత్రాలు. మీ పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డ కుటుంబానికి తోడుగుండేటట్లు సహాయం దయచేయండి. దయచేసే దేవా స్తోత్రాలు. మీ కాపుదల ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రతి బిడ్డకి మీ కాపుదల కావాలయ్యా. ప్రతి కుటుంబానికి మీ కాపుదల కావాలి తండ్రి. ప్రతి వ్యక్తికి మీ కాపుదల కావాలయ్యా. ప్రతి వృద్ధుడికి మీ కాపుదల కావాలి తండ్రి. ప్రతి యవనస్తుడికి మీ కాపుదల కావాలి తండ్రి. దేవా, ప్రతి బిడ్డకు కూడా మీ కాపుదల దయచేసే దేవుడు నమ్ముచు విడువను ఎడబాయనని సెలవిచ్చినట్లుగా ప్రతి బిడ్డ, ఏ బిడ్డలైతే మిమ్మల్ని వైపు చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఆదరిస్తున్నారు, మిమ్మల్ని మహిమపరుస్తూ ఉన్నారు, మిమ్మల్ని కొనియాడుతూ ఉన్నారు, ఆ బిడ్డల్ని ఆదరించే దేవా స్తోత్రాలు. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేసి మీ కాపుదల వారి కుటుంబాలకు తోడుగుండి మీరు వారి కాపరిగా ఉండేటట్లుగా సహాయం దయచేయమని ఈ దిన ఆరాధన జయకరంగా జరిగించినందుకు వేలాది స్తోత్రాలు. పునరుద్ధానపు ఆరాధనలో అనేక ఆత్మలు సమకూడి మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి ఎందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధాలు చేసిన వారు మేము క్షమించు ప్రకారం అపరాధాలు క్షమించండి. మేము శోధన యందు పడక దుష్టుని తప్పించండి. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. మన తండ్రి అయిన దేవుని దయ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, ఆయన పరిశుద్ధాత్మ సావాసము మనందరికి తోడై ఉండునుగాక. ఆయన యొక్క రాజ్యం మనందరికి దయచేయును గాక. ఆయన యొక్క రాజ్యం మన సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి, వారి వారి బిడ్డలకు మన ప్రభు తోడై ఉండును గాక. ఆయన యొక్క రాజ్యం ఈ ప్రపంచంలోని ప్రతి మానవాత్మను కాచి కాపాడును గాక. ఆయన యొక్క రాజ్యం ఈ ప్రాంతంలో తుఫాన్ల చేత బాధించబడిన ప్రతి కుటుంబాన్ని ఆదరించునుగాక. మంచి ఆరోగ్యాలు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా వందనాలమ్మా. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. అందరికి కూడా వందనాలమ్మా.